హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అగో కానాడు రాజారావు ఏడేడు మెడలకు ఏనాడు ఎర్రవచ్చను కన్న తల్లి సుందరదేవి కడుపుల దుఃఖం కళ్ళ కనిపిస్తున్నది. అగో కలకల కలకల కంట పెట్టంగా రాజరాజు యొక్క రాజరాజు కలతోడు వచ్చిందమ్మా. రాజు భార్య మోకం చూసే ఓ దేవుడా,
రాజు భార్య మోకము చూసే ఓ దేవుడా,
ఈ ఆ గడ్డోలో ఉన్న రాజే నారాయణ,
ఇక గడ్డోలో ఉన్న రాజే నారాయణ,
రాజు గుడ్డోల వరిగినాడా ఓ దేవుడా,
రాజు గుడ్డోలో ఒరిగినాడా ఓ దేవుడా,
బామా ఓ బామా
నా బామరవే చిన్నదానా నా భార్య,
యా బామరావ చిన్నదానా నా భార్య,
నా బామరవే చిన్నదానా నా భార్య,
నువ్వు ఎన్నాడు లేనిదమ్మా ఓ బామా,
అయ్యో ఏనాడు లేనిదమ్మా ఓ బామా,
నువ్వు కలకల కల కంటదాడే నా భార్య,
కలకల కల కంటదాడి నా భార్య,
కంటదాడ వెళ్తా ఉన్నావు ఓ బామా,
నువ్వు కంటదాడి వెంట ఉన్నావు ఓ బామా,
నిన్ను పాలన పావోడ బామా నా భార్య,
నిన్ను పాలన బావోడే బామా నా భార్య,
యా ఎవ్వరు ఏమన్నరమ్మా ఓ బామా,
నిన్ను ఎవరు ఏమన్నరమ్మా ఓ బామా,
బామా నాలోడి ఎప్పరాదే నా భార్య,
నువ్వు నాతోని చెప్పరాదే నా భార్య,
యా బామరావ సుందరవ్వ సుందరవ్వ
నా బామరవే సుందరవ్వ సుందరవ్వ,
ఓ నానా
నా నాదరవే ప్రాణనాథ ఓ నాదా,
నాడు కొడుకులు వద్దన్నవు నానా, బిడ్డలు వద్దన్నవు నానా, మీ మాట వినకుండా సొమ్ములు గుళ్ళల్ల పూయ పెడతానయ్యా. లేని రెండో సంగ ఓడి వచ్చింది బిడ్డ బల ఓడి గంటి కట్టింది. కానీ ఆ బిడ్డ పుట్టినాక
ఏ పుట్టినాక బిడ్డ పుట్టినాక
బిడ్డ పుట్టినాక మూడు గడియల్ల మన ప్రాణం పోతుందన్నాడు. మూడు మెట్ల పొద్దునాడు మన ప్రాణం పోతుందన్నాడే నాదా.
శివ శివ ఆ
నాదా ఇక మూడు గడియలైతే ఓనాదా,
మూడు గడియలైతే ఓ నాదా,
నా ప్రాణం వెళ్ళిపోవు ఓనాదా,
అయ్యా నా ప్రాణ వెళ్ళిపోవే ఓ నాదా,
నీ మీద వెళ్ళిపోవే ఓనాదా,
అయ్యా నీ వెళ్ళిపోవే ఓ నాదా,
ఏడేళ్ళ బిడ్డనయ్యా ఓనాదా,
మన ఏడేళ్ళ బిడ్డలయ్యా ఓ నాదా,
మూడు నెలల కొడుకునయ్యా ఓనాదా,
ఇయ్య మూడు నెలల కొడుకునయ్యా ఓ నాదా,
ఎవరి చేతుల్లో పెట్టి ఓనాదా,
మనం ఎవరి చేతుల్లో పెట్టి ఓ నాదా,
మన భార్య భర్తల్లా ఆలోచించుకుందాము రావు.
ఓ
నా మాటలే ప్రాణనాథ ఓ నాదా.
గానాడు కన్న తల్లి సుందరదేవి ఏమన్నది? నాదో అలనాడు నీ తోటి పండు పంచాలు కట్టుకొని శివజపుని గుళ్ళల్ల పూజలు సేవలు చేస్తే మన దేవుడు వచ్చిండు నాదా, బలవాడు కట్టిండు గాని అగో ఫలం ఇచ్చిన దేవుడు నాదా మన ప్రాణం వెళ్ళిపోతున్నది ఏనాడు వరకనో
ఆ
నాదా కళ్ళల్లో ఎవరు కనిపిస్తున్నది నాదో నాకు వచ్చిపోయే జీవనాలవుతున్నది నా బతికినంత సేవ బతికిరాని కలకల కంటలు పెట్టంగా. ఇయో బావ రావే బావా, బావ రావే బావా, బావ చిన్నదానా అలా నాటి రోజు రోజు లోపల బావా ఓ బావ సుందరదేవి అలనాడు రోజు లోపల మనకు కొడుకులద్దన్న బాబా, మనకు బిడ్డలద్దన్నా నా మాట వినకుంటా శివ చెప్పున గుళ్ళ పూజలు సేవలు చేసి నీ ప్రాణం చేసుకుంటేవా?
బామరావే బామ, బామరావే బామ, బామ చిన్నదానా, అలనాటి రోజు రోజు లోపల బామ. ఆ
ఏమలానాటి రోజులానా నా భార్య
అలనాటి రోజులో నా భార్య
నేను తండ్రి కాదే ఓ బావా, నా కొడుకులుగా వారు నా భార్య
నేను అతోకంటే కాదేమో బామ, నీ కొడుకులు కావాలనా నీ నా భార్య,
బావ నువ్వు వెళ్ళిపోతావమ్మా ఓ బావా, ఇయా ఎవరి మీద బంధవయ్యా నా భార్య,
నీ అందు వెళ్ళిపోతువమ్మా ఓ బామ, నీ ఎవరి మీద మన్ను అయ్యా నా భార్య,
ఇయా ఎవరి మీద దుమ్ము అయ్యా ఓ బావా,
నీ ఎవరి మీద దుమ్ము అయ్యా ఓ బామ,
బావా నీ వంటి బిడ్డలమ్మా నా భార్య,
అయ్యా నీ వంటి బిడ్డలమ్మా నా భార్య,
ఇయా వాడి కన్న లేకపోయినా ఓ బావా,
అయ్య వారి కన్నా లేకపోయినా ఓ బామ,
బావా నా వంటి కొడుకులమ్మా నా భార్య,
అయ్యా నా వంటి కొడుకులమ్మా నా భార్య,
యా వాడి కన్న లేకపోయినా ఓ బావా,
అయ్య వారి కన్నా లేకపోయినా ఓ బామ.
ఓ బావ చిన్నదానం అందుకే అంటలే బావో, ఆగో కానున్న కాలం కాక తప్పదంటారు, మెడకు పడ్డ బాబు కరవగ తప్పదంటలే బామా. పోతున్న ప్రాణం ఇట్లయినా పోతుంది కానీ మన ప్రాణం వెళ్ళిపోకముందు, మన జీవనం వెళ్ళిపోకముందు కన్న కొడుకులు కన్న బిడ్డ తీసి వాళ్ళ చేతి లోపల పెడదామని
ఆ
మన పెద్ద బిడ్డ నా వాటి ఉన్నది, మన అల్లుడు చెత్తిరే మా రావుండు వాళ్ళ ఇద్దరు వినిపించి వాళ్ళ చేతి లోపల పెడదామని
ఆ
మా ఇద్దరు భార్య
భార్య భర్తలే అమ్మా.
ఏ
మరి సుంకరి మల్లయ్యను తోలిన ఓల పెద్దల్లుడు పెద్ద బిడ్డ ఏనాడు ఏరవస్తున్నదో
ఆ
వచ్చేటి బిడ్డ నూరదేవా,
అయ్యో రామవే రామ రాఘవ,
వచ్చేటి బిడ్డ నూరదేవో,
అయ్యో రామవే రామ రాఘవ,
ఆ తల్లి చూసినాదమ్మా
అయ్యో రామవే రామ రాఘవ,
బిడ్డనా కన్న బిడ్డనేవో,
అయ్యో రామవే రామ రాఘవ,
నా బిడ్డ అరుణవరేవో,
అయ్యో రామవే రామ రాఘవ,
నా బిడ్డ అరుణవరేరో.
అయ్యో రామవే రామ రాఘవ.
ఆ కన్న బిడ్డ అరుణవ్వ రాగానే బిడ్డల కళ్ళ చూస్తుంది తల్లి. బిడ్డ ఒక మాట ఎప్పడాలి బిడ్డ,
అయ్యో రామవే రామ రాఘవ,
ఇయ్యా వరంగా ఈరాదు వీడు.
అయ్యో రామవే రామ రాఘవ,
ఓ బిడ్డ అరుణవ్వ, మీకు రాకీట్ల పండుగ వస్తే రాకీడు కట్టడానికి తోడ పుట్టిన తమ్ములు లేరు, అన్నలు లేరా అని బిడ్డ.
అమ్మా
నేను దేవుని గుళ్ళల్లో పూయగడితే ఏడు నుండో భగవంతుడు వచ్చిండు బిడ్డ, పరమోడి కట్టింది గాని ఇలా తమ్ముడు పుట్టినాక బిడ్డ
ఆ అయ్యో రామవే రామ రాఘవ,
పేరు పెట్టుకున్న నాడు బిడ్డ,
రామవే రామ రాఘవ,
తమ్ముడు పుట్టినాక పేరు పెట్టుకున్నాక మూడు నెలలకు బిడ్డ నా ప్రాణ వెళ్ళిపోవు బిడ్డ,
రామవే రామ రాఘవ,
తండ్రి పాన వెళ్ళిపోవు బిడ్డ.
రామవే రామ రాఘవ,
మేము పేరు పెట్టుకున్నాక బిడ్డ నీ తండ్రి ప్రాణం పోతున్నది, నా ప్రాణం పోతున్నది. మన ఏడేళ్ల చెల్లె కరణమాది ఉంటుంది, ఇయ్యా మూడు నెలల తమ్ముడు అమ్మ బిడ్డ,
అయ్యో రామవే రామ రాఘవ,
ఇయ్యా తమ్ముడు ఉండి ఉండి బిడ్డ,
రామవే రామ రాఘవ,
నీ ఏడేళ్ల చెల్ల ఉంటుంది, మూడు నెలల తమ్ముడు ఉంటుంది వీడు.
రామవే రామ రాఘవ,
నువ్వు తోడబుట్టా తమ్ముడు
అయ్యో రామవే రామ రాఘవ,
నువ్వు కన్న కొడుక లెక్క కాదు వీడా,
రామవే రామ రాఘవ,
కన్న బిడ్డ లెక్క కాదు వీడో.
రామవే రామ రాఘవ,
నువ్వు చిల్లను సాదుకో బిడ్డ,
అయ్యో రామవే రామ రాఘవ,
నువ్వు తమ్ముని సాదుకో బిడ్డ.
అయ్యో రామవే రామ రాఘవ,
నా బిడ్డ అరుణవ్వా, మేమిద్దరం వెళ్ళిపోతున్నావు బిడ్డ.
అమ్మా
మీ తమ్ముడు తండ్రి లేనోడు, మీ తల్లి వీడి తోడ ఉచ్చ తల్లి లేని పిలగల్లై తండ్రి బిడ్డ. నువ్వు ఎడమ చేత ఎత్తవోకు బిడ్డ,
అయ్యో రామవే రామ రాఘవ.
ఇక ఎంగిలి వంటగాని బిడ్డ,
అయ్యో రామవే రామ రాఘవ.
నువ్వు తమ్ముణ్ణి తిట్టబోక బిడ్డ.
అయ్యో రామవే రామ రాఘవ.
ఎల్లరి కాలం లోపల ఆ కన్న తల్లి ఆగమ్మ ఒక్క బిడ్డను గాని చచ్చిపోతే వాళ్ళ అల్లుడు సోరయ్య చేతి లోపల బిడ్డను పెట్టి చచ్చిపోయినట్టే అమ్మా. ఓ అల్లుడా క్షత్రియ మహారాజా,
అత్తమ్మ మావయ్య
మా ప్రాణం వెళ్ళిపోతుంది అల్లుడా.
శివ శివ.
నా ఏడళ్ళ బిడ్డ ఉంటుంది, మూడు నెలల కొడుకు ఉంటుంది అయ్యా. నువ్వు బిడ్డలన్నా
అయ్యో రామవే రామ రాఘవ.
తమ్ముని లెక్క కాదు అడిగా, నువ్వు బొమ్మను అనుకోవయ్యా.
అయ్యో రామవే రామ రాఘవ. అయ్యో రామవే రామ రాఘవ.
నీ తోడబుట్ట తమ్ముడు అనుకో, బొమ్మరిది అనుకోకు, నువ్వు కన్న బిడ్డోళ్ళు దాదుకో అల్లుడా. నా బిడ్డ శనిపోత ముండలు దొరుకుతారు, చేసుకుంటే బెల్లాలు దొరుకుతారు, కన్న పిల్లగళ్ళు ఉడతారు, కొంటె పూలు దొరుకుతాయి. గాని బిడ్డ కన్న తల్లి దొరకబోదు బిడ్డ,
అయ్యో రామవే రామ రాఘవ.
ఇయ్యా కన్న తండ్రి దొరకబోదు బిడ్డ.
అయ్యో రామవే రామ రాఘవ.
ఎనభై ఆడవేన ఎందుకు ఆడరాదంటారు, తొంభై ఆడవేన తోడ పుట్ట తోడు దొరకబోదంటారే. నువ్వు తోడ పుట్ట తమ్ముడు బిడ్డ,
అయ్యో రామవే రామ రాఘవ.
నువ్వు తమ్ముని ఆడుకోవే బిడ్డ.
అయ్యో రామవే రామ రాఘవ.
ఓ అల్లుడా మీ వెళ్ళిపోతున్నావు, నా కొడుకు పైనవు నా బిడ్డ పైనవు, నేను నీ కాళ్ళు మొక్కదానుడా.
అత్తమ్మ శివ శివ అత్తమ్మ. అయ్యో రామవే రామ రాఘవ.
మా అత్త మామ చేతిలో పెట్టి చచ్చిపోయిండు. వాళ్ళేమన్నా చూడత్తా నాది నా కొడుకు నా బిడ్డని ఏదన్నా మీరు గతి చేస్తే నాది కన్న కడుపు గండి పోగు కొడుకా, కన్న కడుపు లోటి పోగు కొడుకా,
రామవే రామ రాఘవ. రామవే రామ రాఘవ.
చదువుకుంటే పుణ్యమయ్య కొడుకా, ఇయ్యా చంపుకుంటే బాబా అయ్య కొడుకా.
రామవే రామ రాఘవ. రామవే రామ రాఘవ.
ఓ అల్లుడా మేము పోతున్నావు, నా బిడ్డ మేము పోతున్నావా అని బిడ్డ చేతిలో పెట్టి అల్లుడి కాళ్ళు వక్కి వాళ్ళు భార్య భర్త దేవా
అయ్యో రామవే రామ రాఘవ.
ఇయ్యా విలవిల కొట్టుకొని దేవా, ఇయ్యా విడవంటే ప్రాణం ఊరికేవా.
రామవే రామ రాఘవ. అయ్యో రామవే రామ రాఘవ.
కళ్ళగల్లి ఇద్దరు భార్య భర్తలు, భర్త మీద భార్య పడ్డది, భార్య మీద భర్త వాడి ఏనాడు విలవిలగొట్టుకొని ఆగో ప్రాణాలు విడిసిందో. ఆగో కన్న బిడ్డ అరుణవతి గా బిడ్డ కరుణవతి దేవి, మూడు నెలల పిలగాడు రక్తశీల మహారాజు. ఆగో ఓలారి కళ్ళల్లో ఒలుపుతున్నారు దుఃఖము ఓ పెద్దలారా, ఓ నానా సుందరశీల రాజా, ఓ తల్లి సుందరి దేవి, కనిభూమి మీదేసి అవ్వా నా కట్టమేము చూసింది అవ్వా, నేను ఏడు సంవత్సరాల కన్న బిడ్డను నన్ను అక్క బావ చేతు లోపల పెట్టిండ్రానే అవ్వా. కాయల్ల కాయ మా తమ్ముడు రక్తశీల మహారాజు అన్న చెల్లెలకు అనుబంధమైన పండుగ రాకిట్ల పండుగ రోజు లోపల మాకు తోడ పుట్టిన తమ్ముడు లేడా అని తమ్ముణ్ణి గాని మీ ప్రాణం తీసుకున్నారా అనే అవ్వా. ఓ మోహాని ఉర్రంగా పట్నం మీది మందందరు కలిసి రాజుగారి వేడకొస్తున్నారు. అరే సుందరశీల మహారాజు సుందరిదేవి ప్రాణం పోయిందట. ఎంత సత్యవంతుడయ్యా. భార్య మీద ప్రేమ భర్తకు తీరలేదు, భర్త మీది ప్రేమ భార్యకు తీర ముందు భార్య భర్తల ఇద్దరి ప్రాణం పోయింది. అయ్యా క్షత్రియ మహారాజా, బిడ్డా కరుణవాది దేవి, పది మంది కైకులలో తీసుకొచ్చి నీ తల్లిదండ్రి శవాల కాడ కూర్చుండబెట్టి ఏడిపిత్త నీ తల్లి లేసి రాదే, నీ తండ్రి లేసి రాడు బిడ్డ. నీ తల్లిదండ్రిని ధర్మంగా దానం చేసుకోమన్న వారే. ఆగో నాలుగు అడ్డాలు తెచ్చిండ్రు, రెండు నిలువులు తెచ్చి ఆగో కన్న తల్లి భర్త కన్నా ముందుగా చచ్చిపోయింది కాబట్టి ఆకుపచ్చని చీర కట్టించి అద్దాల రేఖ తొడిగించి ఉడకంగా ఒడవాల బియ్యం పోసి ఆగో రూపాయలకు బొట్టు పెట్టి చెంపలకు గంధం పెట్టి కాళ్లకు పారాని రాసి కన్న తల్లికి శివనింద మల్లెపూలు పెట్టి పేడ లోపల వండ పెడితే మరో పార్వతీదేవి తీరుగనబడుతున్నది. తమ్మున్నెత్తుకున్నది కాబిడ్డ కరుణవాది దేవి. తమ్ముడా రక్తశీల రాజా, పుట్టేది పుట్టంగానే తల్లి రుణం తీర్చుకుంటున్నావు, తండ్రి రుణం తీర్చుకుంటున్నావురా. నువ్వు ఇంత చిన్న వయసు లోపల తల్లిదండ్రి రుణం తీర్చుకున్న వానివైన వారా తమ్ముడా అని గోవింద గోవింద అనుకుంటా విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, మనసా అన్నదమ్ములంట,
వారి మహిమతో చేసిన మనము మట్టి బొమ్మలంట, రెండు మాయ దీపులంట.
రెండు మాయ దీపులంట. చలో చలో చలో.
వారి మహిమతో చేసిన మనము మట్టి బొమ్మలంట, రెండు మాయ దీపులంట.
ఓరి పువ్వులుంటాయని ఏములోడచ్చి తోలుక బొంగ భూములు రావెంట, భయపడి సాగలు రావెంట.
భూములున్నాయని జాతులున్నాయని కొంత ముయ్యబోకే మనసా కొంత ముయ్యబోకు. ఎవరో వచ్చి తోలుక బొంగ భూములు రావేట, భయంకర జాగలు రావేట.
ఓరి కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మునవోకే మనసా కొంత మునవోకు. ఎవలోడచ్చి తోలుక బొంగ కొడుకులు రారంట, మనెంబడి బిడ్డలు రారంట.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత ముయ్యబోకే మనసా కొంత ముయ్యబోకు. ఎవరో వచ్చి తోలుక బొంగ కొడుకులు రారట, ఎంతటి బిడ్డలు రారట.
ఓరి చేతుల బెల్లం ఉన్నంత సేపే కాకి బలగమురా నరుడా, కాకి బలగమురా. చేతుల బెల్లం సరిపడినాక ఎవరు రారు అంట, మనెంబడి ఏమా గుంపడంట.
చేతుల బెల్లం ఉన్నందుసేపే కాకి బలగవంట, కాకి బలగవంట. చేతుల బెల్లం సరిపోయినాక ఎవరు రారు అంట, మరి యమ గుంపడంట.
ఊళ్ళో బిడ్డలు ఊళ్ళో బియ్యం ఇయ్యరాదయ్యో, ఇస్తే కయ్యమేనయ్యా. అల్లునికి ఇచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యో, తిరిగి చేతికి రాదయ్యా.
ఊళ్ళో బిడ్డలు ఊళ్ళో బియ్యం ఇయ్యరాదయ్యో, ఇంతే కయ్యవేవయ్యా. అల్లుడికి ఇచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యో, తిరిగి చేతికి రాదయ్యా.
అయ్యో ఇంటి ముందు టేకు ఎట్టు కట్టరాదయ్యో నరుడా కుంటరాదయ్యా. ఇంటి వెనక చదబాయి తోటరాదయ్యో, నీళ్ళు తాగరాదయ్యా.
ఇక ఇంటి ముందు రేవు ఎట్టు పెట్టరాదయ్యో, నరుడా పెట్టరాదయ్యా. ఇంటి వెనక చాలబాయి చూడరాదయ్యో, నీళ్ళను తాగరాదయ్యా.
వాళ్ళు మూడు దొవ్వలు తినారా, ఇప్పుడు అల్లం వేసినారా.
మూడు దొంగలు చూసినారా, దేవుడి వల్ల వేసినారా.
అవ్వలారా అక్కలారా ఆలకించే తాతలారా, ఇప్పుడు గల్లం అనేది ఎందుకు పుట్టిందంటే ఎవరన్నా అంది అందరి చుట్టాలుంటే ఆఖరి చూపుకు నోచుకుంటారు. ఇక వాళ్ళ బంగారు ముఖం కనబడరాదు, కోటు వల్ల చూసుకోవాలి తప్ప వాళ్ళ ముఖం కనరాదే అమ్మా.
ఆ
నా ఇద్దరు పిల్లలమ్మా, గాబిడ్డ అరుణవాతి, అయ్యో గాబిడ్డ కరుణవాతి,
సిరిమల్లె దారి, సిరిమల్లె దారి, సిరిమల్లె దారి,
ఓ తల్లి సుందరదేవి, ఓ నానా సుందరసేన రాజా, ఇక మీతో చూసుకోని బాబు, మాకన్నా చుట్టాలు మీకు ఎవలోకం లోపల ఎవరు దొరికిందని అయ్యన్నా. రేపు రేపటికల్లా నేను పెరిగి పెద్దదైనాక అక్క బావను కళ్యాణం వెయ్యవాని మీరు అడవిలు కట్టుకుంటాను రాని నానా. అయ్యో నాయన నన్ను కన్నా తండ్రి, నాయన నన్ను కన్నా తండ్రి,
సిరిమల్లె దారి,
తల్లి రావే సుందరవ్వ, మా బాధలేమి చూసినారే, మా కట్టనేమి
సిరిమల్లె దారి, సిరిమల్లె
కట్టనేమి చూసినారే.
చూసినావా? ఓ అవ్వ సుందరి దేవి, పాలిచ్చే కన్న తల్లి లేకపోయే తమ్మునికి ఆ మగళ్ళ నాడు పువ్వు అంటారు, పువ్వగల్ల నాడు పాలుగల్ల నాడు పాశం అంటారు. అవ్వా మా యొక్క తమ్ముణ్ణి మంది ముఖం తల్లిదండ్రులు పిలిచే కొడుకులను చూసే కొడుకులను మమ్మల్ని చూడు అని మీరు అడవిలు ఎందుకు కట్టుకున్నారా అని
ఆ
ఓహో అని వర్రంగా చెవుల కాడ నోరు పెట్టి అవ్వా సుందరి దేవి, నానా సుందరశీల రాజా చెవుకాడికి వచ్చి ఏనాడు పిలుస్తున్నావు.
ఆ ఆ ఆ ఆ
కన్న కొడుకు రక్తశీల రాజు పాలకొందుకలకు వేసి పిలగాడు తల్లి ఎద మీద వెయ్యంగా తల్లి సదుపాయం ఎంకులాడుతున్నాడు కొడుకు.
ఆ ఏ
తమ్ముడా రక్తశీల రాజా, నీకు తల్లి ఉన్నది గంగ తల్లి పాలిస్తుందారా తమ్మి, రారా తమ్ముడా అని గావిడ్డ అరుణవాతి సరిది దగ్గరేసుకొని తమ్ముణ్ణి ఎదగద్దుకున్నది కాదు మాయమ్మో.
ఆ ఆ ఏ
వల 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 తీరంగా పట్నం మీది మందందరూ గోసలు వెళుతున్నారు.
ఆ ఆ ఆ
అరడే ఇంత చిన్న పిల్లగాని వయసు లోపల తల్లి లేకపోయే తండ్రి లేకపోయే బిడ్డ మళ్ళా గోవిందా అని ఏనాడు పేడు లేపుకోని
ఆ ఓ ఆ
ఆగో కాట్నాల గడ్డకచ్చిండ్రు.
ఆ
చింత చెక్కలు సిరిగన్నం చెక్కలల్ల మద్ది చెక్కలు మరిగన్నం చెక్కలల్లా తల్లిదండ్రిని వండబెట్టి తమ్ముడా రక్తశీల రాజా తమ్మి ఇక తల్లి కగ్గి పెట్టురా తండ్రి కగ్గి పెట్టురా తమ్ముడా అంటే తమ్ముని తెలియని పిల్లగాడు కాబట్టి తమ్ముని చేతి పట్టుకొని ఆ బిడ్డ అరుణవాదిదేవి తల్లిదండ్రి చేతికి అగ్గి అంటూ పెడుతున్నది.
ఆ ఆ ఓ ఆ
ఓ అమ్మా,
ఆ
కాలేటి కట్నం వాలుతున్నది, కూలేటి కట్నం కూలుతున్నది.
ఆ
పక్క పొంటి చంద్రగిరి చెర్లకెళ్ళిపోయి తడిపెడి తడిపెడి తాను చేసింది.
ఆ
సల్లిళ్ళల్లా స్థానం ఎందుకు ఎత్తరు? చనిపోయిన వాళ్ళ రోజు లోపల మోకాలు వంటి నీళ్ళల్లో ముఖం కడుక్కుంటే మోకాలు దుఃఖం అంటే దుఃఖం కమ్మి ఎత్తాడు భగవంతుడు.
ఆ ఆ
చనిపోయిన వాళ్ళ ఇంటి మీద రోజుకొక్క రౌతు ఎత్తాడు పరమాత్ముడు. కాబట్టి ఆ యొక్క ఏనాటికైనా గాని వచ్చిన మందందరూ సల్లిళ్ళల్లా స్నానం చేసిండ్రు.
ఆ
ఏనాడు లోకిళ్ళకు రావంగానే సాకలి రాజవ్వ ఊడిసింది సల్లింది. ఆగో అఖండ దీపం వెలిగించినాక ఆగో అఖండ దీపం కాడ పూలు పుష్పాలు వేసిండ్రు.
ఆ
ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోవంగా గా కన్న కొడుకు రక్తశీల మహారాజు ఓహో అని ఏనాడు ఒర్ర సాగుతున్నాడు.
ఆ ఆ ఆ ఓ ఆ
తమ్ముడా అవ్వలేదురా నీకు పాలు నీకు దూదులల్ల పాలు అడుపుకొని తాగిత్తనా అని ఇద్దరు పిలగన్లు కాదు మాయమ్మో.
ఆ
తమ్మునికి పచ్చి పాలు వస్తాండ్రు, మూడొత్తులల్లా పచ్చికి పెడతాండ్రు, ఐదొత్తులల్లా పచ్చికి పెడతాండ్రు. తొమ్మిదో రోజు తమ్ముని చేత చిన్న కర్మ చేయించిండ్రు. పదకొండు రోజుల లోపల ఆటగాళ్ళతోని ఆటలు ఆడిపిస్తున్నారు, పాటగాళ్ళతోని పాటలు ఆడిపిస్తున్నారు. ఆగో ఆటగాళ్ళు పాటగాళ్ళు ఎవరంటే మరి ఎవరాలా అక్కలాలా చనిపోయిన వాళ్ళ ఇంటి కాడ కథలు ఎందుకు చెప్పిస్తారు, రామాయణం ఎందుకు చెప్పిస్తారంటే ఆగో అలనాటి కాలం లోపల కన్న తండ్రి పాండురాజు చచ్చిపోతే ఆగో పాండురాజు కన్న కొడుకులు ఐదుగురు పంచపాండవులు. ఆగో ఐదుగురు పంచపాండవులల్ల పెద్దోడు ధర్మరాజు. ధర్మరాజు కన్నల్ల ఏనాడు కన్న తండ్రి కనబడంగా ఆగో పాండవులకు ఏనాటికైనా బావ గొల్లల్ల ఇలవేలుపు కృష్ణ భగవానుడు. ఆగో ఒక రోజు కాలమందు ఆగో బావా కృష్ణ భగవాన, ఆగో మా కన్న తండ్రి మా కలల్ల కనబడతాండు బావా, ఎందుకొరకు ఏమిటంటే ఓ బొమ్మరులార మీరు ఐదుగురు ఉన్నారు కాబట్టి ఆగో మీ కన్న తండ్రి పేరు మీద ఆగో రామ రామ అని ఏనాడు అనిపిస్తే ఆగో రోమ రోమాన మీ యొక్క కన్న తండ్రి జీవనాత్మ ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటే ఏనాడు సక్కంగా స్వర్గలోకం వెళ్ళిపోయి ఆగో వాళ్ళు ఎట్లా రామ అంటారో ఆగో గట్ల మీ కన్న తండ్రి జీవనాత్మ శివుని పాదాల కాడ అమరజ్యోతై వెలుగుతుందా అని చెప్పిండ్రు కాబట్టి ఆగో అలనాటి కాలం లోపల ఆ యొక్క పాండవులు ఆడిపించింది ఎలనాటి కాలం లోపల రామనామస్మరణ జరుగుతున్నది. మరి నా తరులారా రామనామస్మరణ చేయించే వాళ్ళు గాలి చేయించినట్టు ఆగో ఇప్పుడు కలియుగం కూడా అదే ప్రకారంగా నడుస్తుంది. ఆగో రాములకు బంటు రాజ్యాల దేవుడు కాబట్టి వాళ్ళు ఆటగాళ్లతోని ఆటలు ఆడిపించి పాటగాళ్లతోని పాటలు ఆడిపించి ఆగో వీళ్ళు కూడా ఆత్మగల్ల వాళ్ళు కన్న తల్లి చచ్చిపోతే ఇక్కడికి దగ్గర పెద్దపల్లి జిల్లా నుంచి ఎంబాడి శ్రీనన్న కళాబృందాన్ని గుర్తించి రామనామ స్మరణ జరిపించిండ్రు. ఓ పెద్దలారా, ఆ యొక్క ఏనాటికైనా కానీ ఆటగాళ్లతోని ఆటలు పాడి పాటగాళ్లతోని పాటలు ఆడిపించి ఆగో నా తమ్ముణ్ణి సాది పెద్ద ఎత్తున అని ఆగో కన్నబిడ్డ అరుణవతి దేవి ఆగో ఓనాథ ప్రాణేశ్వర ఇశ్వాల మహారాజా, ఇక నువ్వు కొన్ని రోజుల రాజ్యం వెళ్తే నా తమ్ముడు పెరిగి పెద్దోడేదాకా ఆగో ఈ యొక్క పట్టు లోపల రాజ్యం వేలు అని ఆగో భర్తను తీసుకుపోయి కచ్చేరు కాడ కూర్చుండబెట్టింది. ఆగో ఇశ్వాల మహారాజు రాజ్యం ఏలుతున్నాడు. తమ్ముణ్ణి పట్టుకొని రామారా తమ్ముణ్ణి పట్టుకొని రామారా ఓరే పచ్చిపాలు అయ్యా రామా రామ ఓరి ఉడుకు పాలు అయ్యా రామ రామ పత్తి పాలు వస్తుంది, బావురంగా వస్తుంది, ఉడుకు పాలు పోసుకుంటా ఉగ్గురంగా వస్తున్నది. ఆగో చెల్లె కరుణవాతినేమో ఏనాడు చదివియ బల్ల చదివిస్తున్నది. ఆగో వీళ్ళ సంగతి లోగిళ్ళల్లో ఉండంగా కచ్చీరు కాడ ఇశ్వాల మహారాజు రాజ్యమేలుతున్నాడు. అదే రాజ్యం లోపల దేశం లోపల నాయన్న ఆగో ఒక్క ఏనాటికైనా గాని ఆగో ఎలివాడ పట్టణం నాయన్న, ఆగో ఎలివాడ పట్నం లోపల ఆగో ఎలివాడలంటే ఎవరంటే జామవంతులు. ఆగో వాళ్ళు ఏనాటికైనా గాని కొత్త రాజు రాజ్యమేలుతండాటనా అని ఆగో కన్న తల్లి మాదిగి పోసాని ఆగో కొత్త రాజు దగ్గరికి వెళ్ళిపోయి నా కొడుకులు అన్నం పెడతలేరు, కోడళ్ళు అన్నం పెడతలేరు కాబట్టి రాజుకు మరబెట్టుకు.